స్వామి శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. శ్రీ శబరిమల 18వ సారి మహాపాదయాత్రలో భాగంగా 6వ రోజు యాత్ర కార్యక్రమంలో ఉదయం బీచుపల్లి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం దర్శన భాగ్యం కలిగింది. తదుపరి శ్రీ 5వ శక్తిపీఠంగా వెలిసిన శ్రీ అలంపూరి జోగులాంబ అమ్మవారి దర్శనాని కోసం రావడం జరిగింది. ఉదయం నదీ స్నానం పూర్తి అయినది. తదుపరి అమ్మవారి అర్చన, కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం అలంపూరి జోగులాంబ దేవాలయ ప్రాంగణంలో విచ్చేసి ఈ దర్శన భాగ్యాన్ని కలిగించడానికి మీ అందరి కోసం ఒక వీడియో చేయడం జరుగుతుంది. అలాగే అమ్మవారి నిజరూప దర్శనాన్ని కూడా మీకు తదుపరి వీడియోలో దర్శన భాగ్యం కలిగించే అవకాశాలు కలుగుతాయి. అలాగే ఈ ఏడాది గత 4 ఏళ్లగా నేను చూసుకుంటూ ఉంటే ప్రతి ఏడాది వచ్చే పాదయాత్రలో మనకి ఎప్పుడూ కూడా ఈ నదీ స్నానం చేద్దామన్నా కూడా ఇక్కడ నీళ్లు సరిగ్గా లేకపోవడం, పవిత్రంగా లేకపోవడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. ఈ ఏడాది ఆ అమ్మవారి అనుగ్రహంతో పరిపూర్ణంగా నిండుగా నీళ్లు ఉండి అలాగే చాలా పవిత్రంగా కనబడ్డాయి నీళ్ళు అవిను. ఈ యాత్రలో చాలా ఆనందకరంగా ఉంది అనిపించింది. నదీ స్నానం కూడా పవిత్రంగా చేయడానికి అవకాశం కలిగించింది ఈ అమ్మవారు. అలాగే ఈ పవిత్రమైన ఈ దేవాలయం అతి పురాతనమైన దేవాలయంగా మనకి ప్రసిద్ధిగాంచింది. అదే కాకుండా 5వ శక్తిపీఠంగా ఉద్భవించిన ఈ మహాశక్తి పీఠాన్ని పరిసర ప్రాంతాల్లో బాలబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం, తదుపరి అక్కడ బాలబ్రహ్మేంద్ర స్వామి వారితోటి నవబ్రహ్మలు కూడా ఉన్నారు. కాకపోతే అతి బాధాకరమైన విషయం ఏంటంటే మన హిందూ ధర్మంలో, హైందవ ధర్మంలో ఎంతో అత్యంత అద్భుతమైన శక్తిపీఠంగా వెలిసిన ఈ శక్తిపీఠంలో దేవాలయాలు శిథిలావస్థకి వచ్చి ఉన్నాయి. మన హైందవ ధర్మంలో ప్రత్యేకంగా మనం కాపలా కాసుకోవాల్సింది ఈ శక్తిపీఠాల్లో ఇది ఒక మహాశక్తివంతమైన పీఠం. దీన్ని గత ప్రభుత్వాలు వీటిని పట్టించుకోలేకపోయినా ఈ ప్రభుత్వాలైనా సరే వీటిని కొంచెం పట్టించుకుని ఈ దేవాలయాల నిర్మాణానికి మరి అంత అభివృద్ధికి తీసుకోగలిగితే కనుక బాగుంటుందని నా ఈ వీడియో రూపంలో అందరికీ అభిప్రాయం తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ కూడా ఈ వీడియోని అందరికీ షేర్ చేసి మన దేవాలయం, మన ప్రాచుర్యం, మన గొప్పతనం, మన శక్తులు, మన శక్తిపీఠాలు, మన సాంప్రదాయాలు అనే విధంగా మనందరం కూడా ఈ శక్తిపీఠాలని, ఆ పురాణ దేవాలయాల్ని మనం కాపలా కాసుకోవాల్సిన బాధ్యత మన హైందవ ధర్మంలో, హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి మీద కూడా ఆధారపడి ఉంది. ఈ అతి పురాతనమైన దేవాలయంలో కూడా శిథిలావస్థకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అంటే ఎండోమెంట్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండి, దేవాదాయ శాఖల హ్యాండ్ ఓవర్లో ఉండి పూర్వం ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా పట్టించుకోకుండా ఈ ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే రాబోయే కాలానికి మన హైందవ ధర్మంలో ఎంత కుంటిపడిపోతుందో అలాగే దేవాలయ వ్యవస్థ కూడా కుంటిపడిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే శిథిలావస్థకు వచ్చిన ఈ దేవాలయాల్ని పునర్నిర్మాణం చేయాలంటే గనక ఈ పురాతనమైన దేవాలయాలన్నీ మనం చేయలేము. కానీ వీటిని కాపలా కాసుకునే అర్హత మనకు ఉంది, ఆ యోగ్యత ఉంది. అలాంటి శక్తిని మనం కోల్పోకుండా ఉండడానికి వీటిని పవిత్రంగా చూసుకుని మరియు వీటిని అభివృద్ధినితో పాటు వీటి మీద వచ్చే ఆదాయాన్ని మనం స్వీకరించడమే కాకుండా ప్రభుత్వాలు దీని తదుపరి ఈ దేవాలయ పరిస్థితుల ప్రాంతాలను కూడా పరిపూర్ణంగా పరిశుభ్రంగా ఉంచుతూ దేవాలయ నిర్మాణాలకి మరి లేకపోతే వీటి కట్టుబాట్లని సాంప్రదాయ పద్ధతుల్ని కూడా మార్పులు చేర్పులు జరగకుండా మంచిగా జరగాలని కోరుకుంటూ మీ నిఖిల సాయి మైత్రేయ మధుసూదన సరస్వతి పీఠం, సుబ్రహ్మణ్య స్వామి.